సమాజంలో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇన్ని ఏండ్లు ప్రభుత్వాలు మారుతున్నా, నాయకులు నాయకత్వం చేస్తున్నా, నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు, పార్లమెంటు స్థానాలలో ఎంపీలు ఉన్నా కూడా ఇప్పటికీ చాలా వరకు ఇంకా ప్రజల్లో సాధక బాధలు మాత్రం ఎక్కడ కూడా పక్కకు పోవడం. ఎవరి కష్టం వాళ్లకు, ఎవరి నష్టం వాళ్లకు, ఎవరి కన్నీళ్ళు వాళ్ళకు ఉన్నాయి తప్ప, పార్టీలు ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రం చాలా వరకు తీపి కబుర్లు చెప్పి ఆ ఓట్లు వేసుకునేంత వరకు ప్రజలకు ఆశలు చూపి భాషలు చేసి మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అంటారే తప్ప, ఈ రోజుటి వరకు కూడా చాలా పార్టీలు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రులుగా ఏలినా, నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలుగా ఉన్న ఎవరు కూడా ఎక్కడ కూడా ప్రజలకు సానుకూలంగా స్పందించి వాళ్లకు మంచి సంక్షేమ ఫలాలు అందించాలన్న ఆలోచన మాత్రం పూర్తిగా తగ్గుముఖం పట్టింది పార్టీలలో. ఎక్కడ కూడా ఈ ప్రజలు మీకు ఓట్లేసిన వ్యక్తులు పూర్తి నిరాశతో ఉన్నారే తప్ప ఏ వ్యక్తి కూడా సంతృప్తిగా ఉన్నాము మేము, మా నియోజకవర్గాలలో కానీ, మా పల్లెల్లో కానీ, మా మండలాల్లో కానీ, మా ప్రాంతాలలో కానీ మేము అన్ని విధాలుగా క్షేమంగా ఉన్నాము అని వాళ్ళ గుండెల మీద చేసుకొని ఎవడు కూడా చెప్పలేడు. వాళ్ళ బాధలు కాక వాళ్ళ గాథలు, వాళ్ళ కష్టాలు, కన్నీళ్ళు వాళ్ళు వాళ్ళు దిగమింగుతూ జీవనాన్ని సాగిస్తారే తప్ప ఎక్కడ కూడా ఈ ప్రభుత్వాల వల్ల మేము లబ్ధి పొందాము, మేము లబ్ధిగా ఉన్నాము, మేము సంతోషంగా ఉన్నాము, ఈ నాయకులు మాకు హెల్ప్ లైన్లో ఉన్నారు అని ఒక్కడితో కానీ ఒక్కడు కానీ మీకు చెప్పలేడు. ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రాజకీయాలు ఉన్నాయి. రాజకీయాలను చీచి చీచి చీ ఛా అని మాట్లాడుకున్న చివరికి మళ్ళీ ఎలక్షన్లు వచ్చేటప్పుడు ఈ ప్రజలు మళ్ళీ మీకు ఓట్లు వేయడం, మళ్ళా బాధలు దిగమింగడం, మళ్ళా సమస్యలు తెచ్చుకోవడం, ఇబ్బందులు గురి కావడమే జరుగుతుంది. కానీ ఎక్కడ కూడా పాలన కరెక్ట్గా అందిస్తామన్న ఆలోచన ఎక్కడ కూడా ఏ కోణాల్లో కూడా రాజకీయ నాయకులకు లేకపోవడం చాలా దురదృష్టకరం, చాలా ఇబ్బందికరం. ఒకసారైనా సిగ్గు తెచ్చుకొని ప్రజలన్నా మార్పు వస్తారా, ప్రజల్లోన్నా మార్పు వస్తుందా, లేదా రాజకీయంలోనైనా మార్పు వస్తుందంటే ఎక్కడ కూడా రావడం. ఒకసారి ప్రజలు బాగా ఆలోచన, మీ సాధక బాధలు ఎవరు తీరుస్తారు, ఎవరు తీర్చగలరు అనేది కూడా ఆలోచన చేయాలని కూడా ప్రజలకు తెలియజేస్తాను.